హాయ్, హలో, నమస్తే, అస్సలం వాలేకుమ్, ఆదాబ్. Naa Cheti Vanta ఛానల్కు స్వాగతం సుస్వాగతం పలుకుతూ నేను మీ సాగర్. ఈరోజు ఒక కొత్త రెసిపీతో వచ్చేసానండి. ఈరోజు నేను తోటకూర, అలాగే తోటకూరలో కోడిగుడ్లు వేసి కర్రీ అయితే వండాను. ఈ కర్రీ ఎలా ఉంది ఏంటి అనేది టేస్ట్ చేసేసి మనం ఈ వీడియో ఏదైతే ఉందో చూసేద్దాము. కండి, ఈరోజు మనం చేసుకున్న కర్రీ వచ్చేసి తోటకూర కోడిగుడ్లు. చాలా బాగుందండి, అదిరిపోయిందనమాట టేస్ట్. ఇది ఒక డిఫరెంట్ కాంబినేషన్. అలాగే దీంట్లో నేను టమాటాలు కూడా వేసి వండాను కాబట్టి ఆ టమాటా యొక్క పులుపు లైట్ లైట్గా వస్తుంది. ప్లస్ తోటకూర యొక్క ఫ్లేవర్ అస్సలు ఎక్కడా తగ్గకుండా ఉంది, మస్తుగా ఉంది, చాలా బాగుంది. వీడియో కూడా చాలా సూపర్గా వచ్చింది. వీడియో మాత్రం పూర్తిగా చూడండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. అంటే ఈరోజు మనం చేస్తున్న కర్రీ వచ్చేసి కాస్త డిఫరెంట్ కాంబినేషన్ అన్నట్టు గోంగూర, గోంగూర కాదు తోటకూర, తోటకూర కోడిగుడ్లు బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ నేను వంట చేసే కాన్సెప్ట్ ఏంటంటే దేంట్లో అన్నా ఏదన్నా వేసి వండేసుకోవాలి రుచిగా అనేది నా కాన్సెప్ట్ అనమాట. ఫలానా కాంబినేషన్ సెట్ అవ్వదు, అలా బాగోదు, ఇలా బాగోదు అనేసి ఇంతకు ముందు అనుకునేవాళ్ళు మా పెద్దలు ఉన్నప్పుడు. అయితే ఏంటంటే ఇప్పుడు చూద్దాం చేసి, ఇది కూడా ఆల్రెడీ బహుశా చేసుకునే ఉండి ఉంటారు ఎవరన్నా అని. మళ్ళీ ఉల్లిపాయలు అయిపోయిన తర్వాత నేను ఈ ఆయిల్ వేసి వేసేస్తాను.
ఓకే అండి, ఉల్లిపాయలు అయిపోయినాయి. ఇక్కడ పెనం పెట్టుకున్నాను, పెనం కాదు ఒక ప్యాన్ అయితే పెట్టుకున్నాను. ఇందులో మనము ఆయిల్ వేసేసుకుందాము, జస్ట్ మనకు కావాల్సినంత. అయితే ఏది ఎంత అనేది నేను రాస్తాను కాబట్టి మీకు ప్రాబ్లం అయితే లేదు. అలాగే ఫస్ట్ ఏం చేద్దామంటే మన ఈ గుడ్లు ఉన్నాయి కదా, ఇవి కాస్త ఫ్రై చేసి తీసేద్దాము. తీసిన తర్వాత ప్రాసెస్ స్టార్ట్ చేస్తాను. అయితే గుడ్లు కాస్త ఈ విధంగా ఘాట్లు పెట్టుకుందాము, కాస్త లోపల దాకా ఫ్రై అవుతాయి. ఓకే అండి, గుడ్లు వేయడానికన్నా ముందు సాల్ట్ కొద్దిగా వేశాను. ఆ తర్వాత కాస్త పసుపు వేస్తున్నాను. ఆల్రెడీ మనం కర్రీలో వేసుకుంటాం కాబట్టి ఈ పసుపు సరిపోతుందండి. ఇప్పుడు నేను ఇక్కడ ఎగ్స్ ఏదైతే ఉన్నాయో అవి వేసేసాను. ఈ కాస్త ఫ్రై చేద్దాము. ఓకే అండి, గుడ్లు ఫ్రై అయిపోయినాయి. అంటే ఫ్రై అంటే బాగా ఎక్కువ చేయలేదు, జస్ట్ పైన కాస్త కలర్ చేంజ్ అయ్యేలాగా చేశాను. దీనివల్ల మనకి చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. ఇప్పుడు మనం ఉల్లిపాయలు కోసేసుకున్నాం కదా, ఈ ఉల్లిపాయలు అయితే వేసేసుకుంటున్నాను. అంటే ఇక్కడ ఉల్లిపాయలు అవుతున్నాయి కదా, ఈ లోపల మనం కర్రీలో వాడబోయి టమాటాలు అనమాట. ఇవి ఈ టమాటాలు అయితే కోసేసుకున్నాము. అలాగే మిరపకాయలు ఏదైతే ఉన్నాయో ఇవి కూడా ఇప్పుడే వేసేద్దాం ఉల్లిపాయల్లో. ఇవి మగ్గుతాయి. ఈ విధంగా మగ్గనివ్వండి. ఈ లోపల మనం టమాటా రెడీ చేసుకుందాం.
ఓకే అండి, టమాటాలు అయితే కోసేసుకున్నాం కదా, మన ఉల్లిపాయలు మగ్గిపోయినాయి చూడండి. ఈ మాత్రం సరిపోతుంది, ఎందుకంటే మనం వండేది నాన్ వెజ్ కర్రీ కాదు కాబట్టి మిగతాది మనం కర్రీ వండి వంట అయ్యేటప్పటికి అయిపోతాయి. ఇప్పుడు ఇందులో నేను ఏం చేస్తానంటే ఆల్రెడీ పసుపు వేసేసుకున్నాం కదా, కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను ఇక్కడ, ఎక్కువ వేయట్లేదు ఎందుకంటే మనం వెజ్ కర్రీ కాబట్టి. అంటే ఒక విధంగా కోడిగుడ్లు కూడా వెజ్ అంటుంటారు కదా ఎవరన్నా అని, అందు గురించి కొద్దిగా వేసా. ఆ తర్వాత అది కాస్త ధనియా పౌడర్, ఆ తర్వాత కాస్త కారం వేసేసుకుంటాను. చూడండి, కారం కూడా మీరు ఎంత కావాలంటే అంత వేసుకోండి. అయితే నాకు కావాల్సినంత నేను ఇక్కడ వేసుకున్నాను. అలాగే ఇందులో ఇప్పుడు ఏం చేస్తారంటే కారం వేసాం కాబట్టి ఆయిల్లో కారం ఎక్కువసేపు ఉంటే బ్లాక్ అయిపోతుంది, అందుగురించి టమాటాలు వేసేసుకుంటున్నాను ఇక్కడ. దీన్ని ఏం చేద్దామంటే టమాటాలు తొక్క ఊడిపోయేదాకా కూడా మగ్గాలి, అందుగురించి ఏం చేస్తారంటే మూత పెట్టేస్తారు. ఈ విధంగా మూత పెట్టేసుకుంటే టమాటాలు ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసాం అనుకోండి, మస్తుగా అయిపోతాయి అనమాట. ఆ తర్వాత మనం ఎలాగ తోటకూర అనుకున్నాం కదా, ఈ తోటకూరని కాస్త సన్నగా తరిగేసుకుంటాను ఈ విధంగా. జస్ట్ మీకు ఇక్కడ చూపిస్తున్నాను ఫస్ట్. ఈ లోపల తోటకూర అయిపోతుంది కదా, అప్పటికి టమాటాలు మగ్గుతాయి. ఇక్కడండి తోటకూర కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే మన టమాటాల పరిస్థితి చూద్దాము. చూడండి, ఈ విధంగా టమాటాలు ఉన్నాయి కదా. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఇందులో మన తోటకూర ఏదైతే కోసి పెట్టుకున్నామో అది వేసేస్తున్నాను.
ఒక రెండు కట్టలు తోటకూర తీసుకున్నాను ఇక్కడ నేను. ఒక సుమారు two hundred to two fifty grams అయితే ఉండి ఉంటుంది ఇది. చూడండి, ఈ విధంగా సన్నంగా కోసేసుకున్నాను కదా తోటకూరని. ఇప్పుడు మనం కాస్త ఫ్రై చేద్దాం దీంట్లో. తోటకూర కూడా మగ్గాలి కాబట్టి దీనికి కూడా ఒక్క ఫైవ్ మినిట్స్ మూత పెడతాను. మూత పెడితే కాస్త వాటర్ వదిలేసి తోటకూరది మనకి మగ్గడానికి వస్తుంది ఇది. దీనిపైన మూత పెట్టేస్తున్నాను. అలాగే మన ఛానల్ ఏదైతే ఉందో Naa Cheti Vanta, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి దయచేసి. ఎందుకంటే దయచేసి అంటున్నాను నేను, చాలా రోజులైంది ఛానల్ పెట్టి, కానీ సబ్స్క్రైబర్స్ అయితే పెరగట్లేదు. అలాగే షేర్ చేయడం వల్ల కూడా మీలాగా ఈ వంటల వీడియోలు చూసేవాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇష్టంగా వాళ్ళ దాకా ఈ వీడియో కూడా చేరుతుంది. చేరి వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే అవకాశం ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. చేయడం వల్ల నాకు కూడా మీరు చూశారు అన్న ఒక తృప్తి కలుగుతుంది. అలాగే మీతో కూడా ఏదైనా విషయం చెప్పడానికి అవకాశం ఉంటుంది. ఈ తోట కూడా మగ్గిన తర్వాత నేను మళ్ళీ కలుస్తాను. ఓకే అండి, ఐదు నిమిషాలు అయింది. మన తోటకూర పరిస్థితి ఏంటనేది చూద్దాము. చూడండి, దగ్గరగా అయిపోయింది దీంట్లోనే ఈ విధంగా. ఇప్పుడు ఈ టైంలో నేను ఏం చేస్తానంటే, మన ఎగ్స్ ఉన్నాయి కదా, అవి వేసేసుకున్నాను దీంట్లో. ఎందుకంటే మనం ఎగ్ తోటకూర కర్రీ కాబట్టి వండుతున్నది. ఈ విధంగా ఎగ్స్ కూడా రెడీ చేస్తాను కదా. ఇక్కడ గుడ్లు వేసేసుకున్నాం కదా, దీంట్లో వాటర్ వేస్తున్నానండి కొద్దిగా. ఎందుకంటే మనకి తోటకూర కూడా తోటకూర కూడా కుక్ అవ్వాలి కదా, అందు గురించి కాస్త వాటర్ వేస్తున్నాను ఇక్కడ. ఈ వాటర్ వేసి ఒక్క పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో వదిలేస్తే మనం అనుకున్న ఏదైతే ఈ తోటకూర కోడిగుడ్ల కర్రీ ఉందో అనుకున్నది అనుకున్నట్టుగా రెడీ అయిపోతుంది. ఆ తర్వాత ఒక ఏమన్నా వేయాల్సినవి ఉంటే వేసేసి దింపేసుకుందాము. ఇదిగోండి, ఒక్క టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ని అయితే ఇక్కడ నేను వేసేసాను దీంట్లో. దీనికి మూత పెట్టేస్తున్నాను. ఒక పది నిమిషాల తర్వాత కలుద్దాము. వీడియో అయితే పూర్తిగా చూడడానికి ప్రయత్నం చేయండి. అలాగే షేర్ మాత్రం తప్పకుండా చేయండి. చేయడం వల్ల ఇంకా చాలా మంది దాకా వెళ్తుంది.
ఓకే అండి, పది నిమిషాల పాటు ఉంచేసాను మీడియం మీద. ఇదిగో మన కర్రీ అయితే సుమారు రెడీ అయిపోయినట్టే అనమాట. ఇంకా మనకి కుక్ అయిపోయింది చూడండి, ఆల్రెడీ నీళ్ళు కూడా ఇంకిపోయినాయి, ఆయిల్ వదిలేసింది. అయితే ఇప్పుడు ఇందులో నేను ఏం చేస్తానంటే దింపే ముందు కాస్త కొన్ని గరం మసాలా వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది, ఫ్లేవర్ వస్తుంది. అలాగే ఒక్కసారి నేను దీన్ని ఉప్పు కూడా చూసుకుంటాను, ఎందుకంటే ఉప్పు మనం స్టార్టింగ్లో ఆయిల్లో వేసిన ఉప్పే, నేను ఇప్పటి వరకు ఉప్పు వేయలేదు. ఉప్పు కొద్దిగా పడుతుంది. ఈ కర్రీ రోటీలో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి, బాగుంటుంది రోటీలోకి కూడా. అలాగే ఫైనల్గా కాస్త కొత్తిమీర, కొత్తిమీర లేకుండా మనం ఏ కర్రీ కూడా పూర్తి చేయం కాబట్టి కొద్దిగా కొత్తిమీర వేసాను. ఇక్కడితోటి మన ఈ కర్రీ ప్రాసెస్ ఏదైతే ఉందో అది పూర్తి అయిపోయింది. అలాగే నేను ఒక ఇంకొక కొత్త వీడియోలో ఇంకొక కొత్త వెరైటీ కర్రీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు thank you very much.